హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నవరాత్రుల్లో రెండవ రోజు. మరైతే ఆ దుర్గమ్మ తల్లిని చాలా వరకు చాలామంది గాయత్రి రూపంలో పూజలు చేస్తూ ఉంటారు. మరి వేదాలన్నిటికీ వేదమాత అయిన ఆ గాయత్రి అమ్మవారిని ఈరోజు మా ఇంట కొలువు చేసుకొని పూజలు చేసుకున్నామండి. మరైతే గాయత్రి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహారని నైవేద్యంగా నివేదించాలనుకున్నాను. మరైతే మీ అందరికీ చూపిస్తున్నాను చూసారా. ఇదిగో ఇది ఎర్ర గోధుమ రవ్వతో తయారు చేసిన పులిహారండి. మరి ఈరోజు నేను అమ్మవారికి మహానైవేద్యంగా దీన్నే సమర్పించాను. ఇలా రోజుకొక అవతారంలో ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది కదా. మరైతే ఎవరి శక్తియుక్తుల కొద్దీ వాళ్ళు కొలుచుకుంటూ ఉంటారు. మరి చూస్తున్నారు కదా, ఈరోజు మా అమ్మవారిని ఈ రకంగా పూజ చేయడం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.